హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నాను. ఏంటి వాటర్ బాటిల్ చూపిస్తుంది అనుకుంటున్నారా? వెరైటీగా ఉంది ఏంటి అనుకుంటున్నారా? నేనైతే జిలేబీ ట్రై చేశానండి. నా వరకు అయితే చాలా బాగా వచ్చినాయి. మరి మీరు కూడా చూసి ఎలా వచ్చినాయో కామెంట్ చేసి పెట్టండి. ఎవరు కూడా ఫస్ట్ టైమే అంత బాగా చేయలేరు నాకు తెలిసి జిలేబీ అయితే. ఫస్ట్ అయితే దీనికి కావాల్సిన ఐటమ్స్ చూడండి, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఫస్ట్ అయితే నేను మైదాపిండి తీసుకుంటున్నాను. నాలుగున్నర స్పూన్లు అయితే వేసుకున్నాను, టేబుల్ స్పూన్లు. సేమ్ ఇదే కొలతండి, మనం వేయడంలో ఉంటుందన్నమాట ఆర్ట్ అంతానే. నేనైతే టేబుల్ స్పూన్లు తీసుకున్నాను, నాలుగు టేబుల్ స్పూన్లు మైదాపిండి వేసాను. అలాగే వరిపిండి అండి స్పూను, ఒక టేబుల్ స్పూన్ అది కూడా చిటికెడు ఎక్స్ట్రా వేసాను. వరిపిండి వేయడం వల్ల మనకి క్రిస్పీగా ఉంటుంది జిలేబీ. అలాగే రెండు టేబుల్ స్పూన్లు పెరుగండి. అలాగే ఫుడ్ కలర్ వేసుకుంటే మనకి జిలేబీ కలర్ మారుతుంది, బాగుంటుంది. బజార్లో దొరికిన జిలేబీలా ఉంటుంది. ఫుడ్ కలర్ కూడా చిటికెడు. కావాలంటే పాకంలో వేసుకోవచ్చు, మనం పిండిలో వేయక్కర్లేదు. లేదు పిండిలో వేసుకుంటే సరిపోద్ది అనుకుంటే పాకంలో వేసుకోక్కర్లేదు. ఇప్పుడు ఒకసారి బాగా కలిపండి. ఇది కలుపుతున్నప్పుడు మనకి ముక్కలు ముక్కలు ముద్ద ముద్దగా ఉంటుందన్నమాట. కొంచెం జాగ్రత్తగా కలపండి. కొంచెం నీళ్ళు వేసి ఏం చేస్తారంటే ఇలా కలిపే బదులు మీరు మిక్సీ పట్టేయండి. మరీ నీళ్ళు ఎక్కువ వేయకండి, నేను చూపిస్తాను ఎలా కలపాలో. అంతే, ఇంకొంచెం వాటర్ వేసుకొని ఇంక దాన్ని మిక్సీ జార్లోకి తీసుకొని ఒకసారి బ్లెండ్ చేసేసారనుకోండి, ఉండలు లేకుండా నీట్గా అయిపోతుంది అన్నమాట. నేనైతే మిక్సీ జార్లో వేసుకున్నాను. ఇలా ఉంటే సరిపోతుంది దోశల ముద్దలాగా. ఇంకా కొంచెం చిక్కగానే ఉండాలి. ఇందులో చిటికెడేమో వంట సోడా వేస్తున్నానండి నేను. ఈ వంట సోడా కూడా వేసి కలిపేసి మూత పెట్టి పక్కన పెట్టేద్దాం ఒక పది నిమిషాలు. చూడండి, అలా బాగా కలిపేసుకొని వంట సోడా వేసిన తర్వాత క్లోజ్ చేసి పక్కన పెట్టడమే. అలా ఉండాలండి పిండి, చూసారా, అలా మెత్తగా ఉండాలి. అసలు ఉండన్నది ఎక్కడ ఉండకూడదు అనమాట. అలా జారుడుగా ఉండాలన్నమాట. నేనైతే ఫస్ట్ టైం వేయడం ఒక రెండు మూడు వాయిలు అయితే పోయినాయి. పోవడం అంటే బాగా రాలేదు షేప్ అంతే, తర్వాత బాగా వచ్చినాయి. నేనైతే పిండిని ఒక పది నిమిషాలు పక్కన పెట్టాను. ఈ లోపు అయితే నేను పాకం పెట్టుకుంటున్నానండి. ఆ పది నిమిషాల గ్యాప్లోని పావు కేజీకి తక్కువే ఉంటుంది బెల్లం. అలాగే రెండు స్పూన్లు పంచదార అని ఒక యాలక్కాయ వేసానండి. పంచదార వేయడం వల్ల మనకి టేస్ట్ మరింత రెట్టింపు అవుతుంది అన్నమాట. బెల్లంతో చేసే ఏ ఐటెంలోనన్నా రెండు స్పూన్లు పంచదార వేయండి, మీకు మరింత టేస్ట్ యాడ్ అవుతుంది అనమాట. అలా చేసి చూడండి ఎప్పుడైనా. ఈ పాకం అయితే తీగ పాకం రావాలండి బాగానే. చూడండి తీగ పాకం వచ్చేసింది, నేను చూపిస్తాను.
అలా తీగ పాకం రావాలన్నమాట. చూడండి, అంతే, అంతకు మించి ఇంకెక్కువ రాకూడదు. ముద్రపాకం వచ్చిందంటే మనకి జిలేబీ అందులో ములగదనమాట. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత ఒక రెండు మూడు చుక్కలు నిమ్మకాయ చుక్కలు వేసుకుంటే మనకి జిలేబీ పైన పంచదార చక్కెర అంటే బెల్లము పంచదార వేసాం కదా, దానివల్ల మనకి అట్టలా కట్టకుండా ఉంటుంది అనమాట పౌడర్ కింద. ఇప్పుడైతే నేను బెల్లంలో డస్ట్ ఉంటుంది కదా, అందుకని వడగొట్టుకుంటున్నాను. అలాగే యాలక్కాయ కూడా మనం పౌడర్ చేయకుండా యాలక్కాయ పలంగా వేసాం కాబట్టి అందులో గింజలు అవి రాకుండా ఉంటాయి. నేను అంత వడగొట్టినా సరే ఒక గింజ అయితే అందులో పడిపోయింది. అంతేనండి. దీన్ని ఇలా పక్కన పెట్టుకోండి. ఆ తర్వాత నేను చెప్పాను కదా పిండి పది నిమిషాలు పక్కన పెట్టుకున్నానని. నేనైతే డ్రింక్ బాటిల్ ఉంది కదా, అది తీసుకొని అందులో వేసుకుంటున్నాను మొత్తం అదంతా. నేను మూతకైతే బెజ్జం పెట్టుకొని ఉంచుకున్నాను. యాక్చువల్లీ ఇది కచ్చిప్లోనో లేదంటే ఏదో ఒక క్లాత్లోనో వేసి చిన్న హోల్ పెట్టి క్లాత్కి కట్ చేసి వేస్తారు. అది మన అంత ఆర్టిస్టులం కాదు కదండి మనం ఫస్ట్ చేసేవాళ్ళు అయితే. ఈ బాటిల్తో వేసే ట్రిక్ అయితే చాలా బాగుంది, నాకైతే బాగా ఈజీగా అనిపించింది. మనం వేయాలి కానీ ఎన్నన్నా వేసేయచ్చు అనమాట ఓపిక్గా అయితే. ఇలా బాటిల్లో ఫిల్ చేసుకోవాలి నిండుగాని, మిగిలింది తర్వాత హెల్త్ వచ్చిన తర్వాత మళ్ళీ వేసేసుకోవడమే. కానీ ఎక్కువ ఉంటేనే మనకి జిలేబీ వేసినప్పుడు అవుతుంది. జిలేబీ వేసుకోవడానికి నూనె అయితే ఎక్కువ వేసుకోకూడదు, చాలా తక్కువ వేసుకోవాలి. అది కూడా వెడల్పు దాంట్లో వేసుకోవాలండి. చూసారా జిలేబీలు అయితే బాగా వస్తున్నాయి, కానీ నాకు వేయడం సరిగ్గా రాలేదు ఇంకా. కానీ టేస్ట్ అయితే చాలా బాగుంది. నాకు తెలిసిండగా అయితే ఫస్ట్ టైం అయినా సరే బాగా వేసాను నా నా వరకు అయితే. మరి మీరు ఎలా అనిపిస్తే మీరు అలా కామెంట్ చేయండి. నాకైతే చాలా బాగా వచ్చినాయి, చాలా టేస్ట్ కూడా చాలా బాగుందన్నమాట. నూనె మాత్రం చాలా సిమ్లో పెట్టుకుని వేయించుకోవాలండి, అసలు హైలో పెట్టకూడదు. ఇవి వెంటనే చిటికలో వేగిపోతాయి అన్నమాట. ఇలా నూనెలోంచి తీసి అలా పాకంలో వేసి వెంటనే తీసేయాలన్నమాట, అసలు ఉంచకూడదు ఒక సెకండ్ కూడా పాకంలోని. జస్ట్ ఇలా అటు ఇటు తిప్పేసి తీసేయడమే పాకంలోది. మనం కొంచెం పెద్ద హోల్ పెట్టుకున్నామంటే మూతకి కొంచెం లావుగా వస్తుంది అనమాట. చాలా క్రిస్పీగా చాలా బాగున్నాయి వరిపిండి వేయడం వల్ల. మీరు అందరూ ఒకసారి ట్రై చేయండి ఖచ్చితంగాని. ఇవైతే వేగిపోయినాయి, తీసేసుకుంటున్నాను నేను. అంటే మూత కొంచెం పెద్ద బెజ్జం అనుకోండి మనకి ఇంకా లావుగా వస్తుంది బజార్లో వేసినట్టు. మనకి సన్న బెజ్జం అయితే కనుక ఇలా నేను వేసినట్టయితే వస్తుంది. నీట్గా తిప్పండి కంగారు పడకుండానే. నేనైతే కంగారు పడిపోయి తిప్పేశాను, ఏదో పెద్ద ఆర్టిస్ట్ లాగా ఫాస్ట్ ఫాస్ట్గా వేసాను, పెద్ద సైంటిస్ట్ లాగా. మీరైతే అలా వేయకండి. చూసారా, వెంటనే ఇలా వేసి వెంటనే తీసేసుకోవడమే. పాకం అయితే బాగా పీల్చుకున్నాయి, టేస్ట్ కూడా చాలా బాగుంది, చాలా బాగా వచ్చినాయి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. బజార్లో దొరికేది కొంచెం ఆరెంజ్ కలర్లో ఉంటుంది, నేనైతే ఎల్లో కలర్ వేసాను. అంటే పంచదార జిలేబీలు వేరు, బెల్లం జిలేబీలు వేరు. నేను చేసింది బెల్లం జిలేబీ అయినా పంచదార జిలేబీ లాగా వచ్చినాయి అనమాట కలరు, అంటే ఎల్లో కలర్ ఫుడ్ కలర్ వేయడం వల్ల.
అలా నేను రెండు మూడు వాయిలు అయితే వేసాను. ఫస్ట్ వాయి అయితే పాడైపోయింది. పాడైపోయిందంటే పాడైపోలేదు, అలా పెద్ద పెద్దగా అందవిహారంగా వచ్చినాయి అనమాట. అయితే నెక్స్ట్ నుంచి బాగా అలవాటు అవడం వల్ల ఈ మాత్రం వచ్చినాయి. ఈ సెకండ్ ట్రిప్ వేసినప్పుడు అయితే ఇంకా బాగా వస్తాయని అనుకుంటున్నాను నేను. నెక్స్ట్ టైం ట్రై చేసినప్పుడు మీరందరూ కూడా ఖచ్చితంగా ఒకసారి ట్రై చేయండి, మీ అందరికీ నచ్చుతుంది. చాలా బాగా వచ్చినాయి నాకైతే, మీ అందరికీ నచ్చుతుందని అనుకుంటున్నాను. ట్రై చేసి ఖచ్చితంగా కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. గంట సింబల్ని క్లిక్ చేస్తే నోటిఫికేషన్స్.